హాయ్ ఎవ్రీవన్, నేను గీత, బ్యూటీ న్యూట్రిషన్ ఫ్యాషన్ డిజైనర్ని. ఇవాళ టాపిక్ ఏంటంటే మైగ్రేన్, పార్శ్వ నొప్పి. చాలా మంది మైగ్రేన్ కోసం ఇయర్స్ ఇయర్స్ కష్టపడుతూ ఉంటారండి, బాధపడుతూ ఉంటారు, ఎలా తగ్గుతుంది ఏంటి అని. ఎంత కష్టపడినా ఎన్ని ఇయర్స్ బాధపడినా కూడా ఈ మైగ్రేన్ నొప్పి అనేది చాలా మందికి తగ్గదనమాట, కంటిన్యూగా ఉంటూనే ఉంటుంది. అసలు ఈ మైగ్రేన్ నొప్పి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, వీటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలాంటి డైట్ ఫాలో అవ్వాలి, టోటల్గా అసలు ఇది రాకుండా ఉండాలంటే ఏ విధంగా మనం రెమెడీస్ ఫాలో అవ్వాలి, ఇవన్నీ మీకు చెప్తాను, ఫాలో అవ్వండి. ఈజీగా ఎలాంటి మెడిసిన్ లేకుండా తలనొప్పి కానీ మైగ్రేన్ నొప్పి కానీ రికవర్ అవుతుంది. ఓకే, రైట్ ఎస్. మామూలుగా వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే, మైగ్రేన్ నొప్పి ఎక్కువగా వన్ సైడ్ వస్తుందండి, టోటల్గా వస్తుంది, తక్కువ అనమాట. ఎక్కువగా వన్ సైడ్ నొప్పి బాగా వస్తుంది, విపరీతంగా తట్టుకోలేంత నొప్పి వస్తుంది అనమాట. అండ్ ఎక్కువ లైటింగ్స్ కూడా చూడలేము, కొంచెం లైట్ చూసినా కూడా లైట్ ఫోకస్ మన మీద పడినా కూడా ఎక్కువ హెడ్ పెయిన్ అనేది వస్తుంది. అండ్ ఇంకా ఏంటంటే సౌండ్స్ అనమాట, సౌండ్స్ కొంచెం విన్నా ఎక్కువ సౌండ్ విన్నా విపరీతంగా ఇరిటేటింగ్ అవుతాం అనమాట. అండ్ ఇంకా ఏంటంటే కొంతమందికి వామిటింగ్ సెన్సేషను అండ్ వామిటింగ్స్ కూడా అవుతూ ఉంటాయన్నమాట. వీటి లక్షణాలన్నీ ఇలా ఉంటాయన్నమాట. అండ్ ఎక్కువ ఎవరికి వస్తాయి, ఎందుకు వస్తాయి అంటే, ఇవి ఎవరికి వస్తాయి అంటే ఇది ఎక్కువ ప్లస్ టీనేజ్ వాళ్ళకి ఎక్కువ వస్తుందండి. ఎక్కువ ప్లస్ టీనేజ్లోనే ఇవి కనిపిస్తూ ఉంటుంది మైగ్రేన్ నొప్పి అనేది. కానీ ఇప్పుడు మాత్రం టీనేజ్ వాళ్ళకి కూడా వస్తుంది అనమాట. ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ వాళ్ళకి కూడా ఎక్కువ చూస్తూనే ఉన్నాము. అండ్ ఇంకా థర్టీ తర్వాత రాదు అని కాదు, వస్తుంది కానీ తక్కువ వస్తుంది అనమాట. ఎక్కువ రావడం అంటే ప్లస్ టీనేజ్ వాళ్ళకి ఎక్కువ వస్తుంది అనమాట, వాళ్ళలోనే ఎక్కువ చూస్తాం మైగ్రేన్ నొప్పి. ఓకే, అండ్ ఎందుకు వస్తుందంటే వీటికి నైంటీ పర్సెంట్ అయితే స్ట్రెస్ అండి, టెన్ పర్సెంట్ అయితే మాత్రం నిద్ర అనేది సరిగ్గా లేకపోవటం వల్ల అనమాట. అండ్ ఇంకా అంటే దేని వలన వస్తాయంటే మనకి మనం డైలీ రొటీన్ వర్క్స్ అనమాట. ఇప్పుడు మనం ఒక వర్క్కి అలవాటు పడిపోతాం, డైలీ వర్క్ అనేది అదే మోషన్లో వెళ్ళిపోతాం అనమాట. కానీ మధ్యలో వన్ ఆర్ టూ డేస్ ఎక్కువ వర్క్ అనేది పడుతుంది, వర్క్ ప్రెజర్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. ఆ టైంలో కూడా ప్రెజర్ అనేది ఎక్కువైపోయి మైగ్రేన్కి వెళ్ళిపోతుంది అనమాట, మైగ్రేన్ నొప్పి అనేది వస్తుంది అనమాట. అంటే మనం డైలీ చేసే వర్క్స్ కన్నా వన్ డే కానీ టూ డేస్ కానీ వర్క్ ప్రెజర్ అనేది ఎక్కువ పడితే ట్రిగ్గర్ అవుతాం అనమాట. దానివల్ల కూడా నొప్పి అనేది ఎక్కువ వస్తుంది, మైగ్రేన్ నొప్పి. ఓకే, అండ్ ఇంకా ఇవి రావడానికి రీజన్ ఏంటంటే లేడీస్కి అయితే మాత్రం పీరియడ్స్ టైంలో అనమాట. పీరియడ్స్ టైంలో కంపల్సరీ వీళ్ళకి హెడేక్ అనేది చాలా మందికి వస్తూ ఉంటుంది అనమాట. అండ్ బర్త్ కంట్రోల్ పిల్స్ అనమాట. బర్త్ కంట్రోల్ పిల్స్ వాడటం వల్ల ఏమవుతుందంటే కొంతమంది ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు, పిల్లలు లేటుగా కావాలని కొంతమంది, పిల్లలు పుట్టడానికని కొంతమంది, ఇలా ఈ కంట్రోల్ పిల్స్ని ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇది కంపల్సరీ మైగ్రేన్కి దారి తీస్తుందండి, కొంచెం ఆ పిల్స్ని తగ్గిస్తూ ఉండాలన్నమాట. ఇవన్నీ రీజన్స్. ఇంకా అంటే మనకి డైజెషన్ ప్రోగ్రెస్ సరిగ్గా లేకపోవటం వల్ల అనమాట.
డైజెషన్ అంటే చాలామంది మోషన్ అనేది వన్ ఆర్ టూ డేస్ కూడా వెళ్ళరనమాట, వాళ్ళకి కాన్స్టిపేషన్ ఉంటుందన్నమాట. కానీ డైజెషన్ ప్రోగ్రెస్ ఉన్నా కూడా మోషన్కి వెళ్ళకపోయినా కూడా వాళ్ళు ఫుడ్ అనేది తినేస్తూ ఉంటారు. దానివల్ల ఫుడ్ అనేది తింటారు, పక్కన మోషన్ అనేది ఫ్రీ ఉండదు అనమాట. కంపల్సరీ వాళ్ళకి మైగ్రేన్ వస్తుందండి, బాగా తలనొప్పి ఫీల్ అవుతూ ఉంటారనమాట. అందుకని డైజెషన్ ప్రోగ్రెస్ కరెక్ట్గా ఉండాలి, కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోవాలండి, మైగ్రేన్ అనేది లేకుండా ఉంటుందన్నమాట. అండ్ ఇవి మెయిన్ రీజన్స్ అనమాట. ఇవి రాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి అంటే ఏం చేస్తాం, మెయిన్ ఏదైనా సరే ఫుడ్లో ఉంటుంది కాబట్టి ఫుడ్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి, ప్రాపర్గా ఫుడ్ అనేది తీసుకోండి. అండ్ మీకు టోటల్గా ఇది అవాయిడ్ అవ్వాలంటే నేను చెప్పింది ఫాలో అవ్వండి. టీ కాఫీల్ని టోటల్లీ అవాయిడ్ చేసేయండి. బాగా ఎడిక్ట్ అవుతారు, సంవత్సరాలు సంవత్సరాలు తాగుంటారు కదా, కానీ మీకు మైగ్రేన్ అనేది రిపీట్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ వస్తుంది. తగ్గాలి, రాకుండా ఉండాలి అంటే మీరు కంపల్సరీ టీ కాఫీని అవాయిడ్ చేయండి. ఎడిక్ట్ అయి ఉంటారు, ఆ ఫీల్ అనేది ఉంటుంది కాబట్టి మీరు ఆ టీ తాగే టయానికి ఏ కాఫీ బయట చాక్లెట్ ఏదో ఒకటి తినేసుకోండి. అలా తినడం వల్ల ఏమవుతుందంటే వన్ అవర్ ఉంటుంది, టూ డేస్ ఉంటుంది, త్రీ డేస్ ఉంటుంది, ఫోర్త్ డేకి మీకు ఆ ఫీల్ అనేది పోతుంది అనమాట. అందుకని మీరు టోటల్లీ కాఫీ టీని అవాయిడ్ చేయండి. ఇంకా మీరు మార్నింగ్ నైట్ ఫ్రూట్స్ని తినండి, ఎందుకంటే ఇది ఫుడ్ వల్లనే వస్తుంది. మీకు డైజెషన్ ప్రోగ్రెస్ సరిగ్గా లేకపోవడం వల్ల, కాన్స్టిపేషన్ యాడ్ అవటం వల్ల మీకు వస్తుంది. కాబట్టి మీరు మార్నింగ్ టైంలో ఈవినింగ్ టైంలో ఫ్రూట్స్ని తినండి. కర్బూజా, వాటర్ మిలాను, సపోటా, బనానా ఏదో ఫ్రూట్స్ని తినేసేయండి. ఈవినింగ్ సిక్స్ లోపలనే ఫ్రూట్స్ని తినండి, మార్నింగ్ ఫ్రూట్స్ని తినండి, ఆఫ్టర్నూన్ ఓన్లీ లంచ్ చేయండి. మీకు మైగ్రేన్ అనేది టోటల్గా తగ్గిపోతుందండి. మీరు ఎన్ని సంవత్సరాలు మెడిసిన్ యూజ్ చేసినా కూడా తగ్గదనమాట. ఇలాంటి డైట్ ఫాలో అవ్వండి, మీకు కంపల్సరీ అసలు మైగ్రేన్ అనేది రాకుండా ఉంటుంది. ఓకే, అండ్ వాటర్ అనేది కరెక్ట్గా తీసుకోండి. అసలు వాటర్ అనేది కరెక్ట్గా ఉంటే మనకి డైజెషన్ ప్రోగ్రెస్ సరిగ్గా ఉంటుంది, కాన్స్టిపేషన్ లేకుండా ఉంటుందండి. నేను ప్రతి వీడియోలో వాటర్ గురించి చెప్తాను, మన వీడియోస్లో కూడా ఉన్నాయి, వెళ్ళి చూడండి. ఏ టైంకి వాటర్ తీసుకోవాలి, ఎన్ని వాటర్ తీసుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఆ ప్రకారం మీరు వాటర్ తీసుకోండి, డైజెషన్ ప్రోగ్రెస్ సరిగ్గా ఉంటుంది, కాన్స్టిపేషన్ బాగుంటుంది, దానివల్ల మైగ్రేన్ అనేది లేకుండా ఉంటుంది అనమాట. ఇలాంటివన్నీ ఫాలో అవుతూ ఉండండి, అసలు మైగ్రేన్ నొప్పి అనేది లేకుండా ఉంటుంది. ఓకే, ఇంకా ట్రీట్మెంట్ అంటే వీటికి మనం ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా ఎలాంటి రిజల్ట్ ఉండదండి. అంటే ఇప్పుడు చెకప్ చేయించుకున్నా కూడా నార్మల్ అనే వస్తుంది అనమాట. దాని బదులు మనం చక్కగా బీపీ, షుగరు అండ్ కొలెస్ట్రాల్ ఇవన్నీ నార్మల్గా కంట్రోల్లో ఉండేట్టు చూసుకోండి. ఇవన్నీ కంట్రోల్లో ఉంటే మైగ్రేన్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఓకే, ఎస్. ఇంకా ఎలాంటి ట్రీట్మెంట్స్ అంటే వీటికి నేను చెప్పేది ఏంటంటే వీటికి non pharma treatments and pharma treatments రెండు ఉంటాయన్నమాట. అంటే మెడిసిన్ యూజ్ చేసి తగ్గించుకునేది, మెడిసిన్ లేకుండా తగ్గించుకునేది అనమాట. మెడిసిన్ యూజ్ చేసుకునే తగ్గించుకునేది ఎలా ఉంటుందంటే వీటికి ఏంటంటే ఒక three months six months one year course అనేది ఉంటుందన్నమాట, మనకున్న పెయిన్ని బట్టి అనమాట. కానీ త్రీ మంత్స్ వాడినా సిక్స్ మంత్స్ వాడినా వన్ ఇయర్ వాడినా కూడా వన్ ఇయర్ తర్వాత మళ్ళీ రిపీట్ అవుతుంది అనమాట. ఆ టెంపరీనే రిలీఫ్ ఉంటుందన్నమాట, కానీ మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే మధ్యలో మనకి నార్మల్గా ఏమైనా పెయిన్స్ వచ్చినా కూడా ఈ ట్రీట్మెంట్కి మనం పెయిన్ కిల్లర్స్ వాడతాం కాబట్టి నార్మల్ పెయిన్స్ ఏమైనా వచ్చినా కూడా నార్మల్ టాబ్లెట్స్కి మనకి అవేమి తగ్గవు అనమాట. అందుకని ఎక్కువ ట్రీట్మెంట్స్కి ప్రిఫర్ చేయొద్దండి, నార్మల్గానే తగ్గించుకోండి. ఇలాంటి డైట్ అంతా ఫాలో అవ్వండి అండ్ స్ట్రెస్ని తగ్గించుకోండి, బాడీని యాక్టివ్గా ఉంచుకోండి, స్మాల్ స్మాల్ ఎక్సర్సైజ్ చేసుకోండి అండ్ బాడీతో పాటు బ్రెయిన్ కూడా అనమాట యాక్టివ్గా ఉండేటట్టు చూసుకోండి. అంటే యోగా అని మెడిటేషన్ అలాంటివన్నీ చేసుకుంటూ ఉండండి, ఈ మైగ్రేన్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఫుడ్ అనేది ప్రాపర్గా తీసుకోండి అండ్ స్లీపింగ్ మెయిన్ అనమాట. చెప్పాను కదా, ఎక్కువ నిద్రపోయినా వస్తుంది, తక్కువ నిద్ర ఉన్నా కూడా వస్తుందండి. అలా కాకుండా ఎక్కువ నిద్ర తక్కువ నిద్ర కాకుండా స్లీపింగ్ అనేది కరెక్ట్గా ఉండేట్టు చూసుకోండి, సరిపడా ఉండేట్టు చూసుకోండి. ఓకే, ఎస్. అండ్ ఇంకా ఏం చేయొచ్చు అంటే మెయిన్ ఫుడ్లో అండి ఎక్కువ ఫ్రూట్స్ని తింటూ ఉండండి అండ్ వాటర్ అనేది కరెక్ట్గా తీసుకుంటూ ఉండండి అండ్ స్ట్రెస్ని బాగా తగ్గించండి. ఎంత చెప్పినా కూడా స్ట్రెస్ ఎలా తగ్గాలి ఎలా తగ్గాలి చాలామంది అడుగుతారండి. ఆ వీడియో నేను చేస్తాను. ఇప్పుడు చెప్పేది ఏంటంటే స్ట్రెస్ని జస్ట్ వన్ పాయింట్ చెప్తాను అనమాట. మీకు స్ట్రెస్ ఫీల్ అయ్యి ఎక్కువ ప్రెజర్ పడి ఆ ప్రెజర్ వల్ల మైగ్రేన్ నొప్పి హెడేక్ వస్తుందంటే మీరు పదును పెట్టాల్సింది, పని చెప్పాల్సింది బాడీకి కాదు బ్రెయిన్కి అనమాట. మీరు ఒక వర్క్ వలన ఒక దాని వలన స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, ప్రెషర్ పడుతున్నారు, దానివల్ల మీకు పెయిన్స్ వస్తున్నాయి, మైగ్రేన్ వస్తుంది, నొప్పి వస్తుంది అంటే చాలామంది ఆ స్ట్రెస్ని తగ్గించడానికి దాని నుంచి బయటికి రావడానికి బాడీని కష్టపెడతారు. ఏదో పనిలో పడిపోతే స్ట్రెస్ నుంచి బయటకు రావచ్చని. అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. మనకి ఒక వర్క్ నుంచి అండ్ ఏదైనా ఒక బాధ నుంచి స్ట్రెస్ నుంచి తగ్గించాలి, బయటికి రావాలి అంటే మనం కష్టపెట్టాల్సింది బాడీని కాదు బ్రెయిన్ అండి. బాడీని కష్టపెడితే ఏమొస్తుంది? బాడీ స్ట్రెయిన్ అవుతుంది, కానీ ఆలోచనలన్నీ బ్రెయిన్లో కదా ఉండేది. ఆ బ్రెయిన్ని కష్టపెట్టండి, ఆ బ్రెయిన్ని పదును పెట్టండి, మీకు సంబంధం లేని వర్క్ని ఎంచుకోండి. ఆ వర్క్ గురించి ఆలోచన ఉంటుంది, దాన్ని ఎలా చేయాలి, ఆ వర్క్లో ఎలా డెవలప్ అవ్వాలి, ఇలాంటివన్నీ ఆలోచనలు వస్తాయి. ఆ బ్రెయిన్కి రెస్ట్ ఇవ్వద్దు, బాడీని కష్టపెడితే ఏమీ రాదు, మీ స్ట్రెస్ అనేది ఈజీగా రిలీఫ్ వస్తుంది అనమాట. ఇలాంటివన్నీ ఫాలో అవ్వండి. మీరు ఎలాంటి మెడిసిన్ అవసరం లేదు, ఏది అవసరం లేదు, ఈజీగా మైగ్రేన్ అనేది తగ్గిపోతుంది అనమాట. ప్రాపర్ స్లీప్ ఉంచుకోండి, స్ట్రెస్ తగ్గించుకోండి అండ్ డైట్ మెయింటైన్ చేసుకోండి అండ్ డైజెషన్ ప్రోగ్రెస్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి, కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోండి. ఇవన్నీ ఫాలో అవ్వండి. ఎలాంటి మెడిసిన్ లేకుండా ఈజీగా మైగ్రేన్ అనేది తగ్గిపోతుంది ఎవరికైనా సరే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.